హలో హాయ్ అండి, welcome to Ramya Vantagadhi channel.
Hello hello bongulochicken.
Like చేయండి, లైక్ చేయండి, లైక్ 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 చేయండి, షేర్, సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్.
ఆ, ఆ, అంతే.
Ramya కోట వేయాలి.
ఆ.
చేసుకో.
మీకోసం ఆగు, ఈ రోజు మనం మీకోసం స్పెషల్ గా ఊరి నుంచి తెప్పించినాం.
మీకోసం
చూడండి ఫ్రెండ్స్, బొంగులు.
ఈ చికెన్ లో మనం పట్టే పట్టే
అంతే అంతే. మరి మా ఛానల్ ఫాలో అవుతున్నావా లేదా?
పాలు కావాలి, పాలు కావాలి.
పాలు కాదు, పెరగద్దు.
చూడండి ఫ్రెండ్స్, అంటే ఈ రోజు మనం చేసుకోబోతున్నాం bongulochicken, బొంగులో బిర్యాని.
ఇప్పుడు bongulochicken రెడీ అయింది. ఇప్పుడు అరిటాకు వేసుకుందాము. అరిటాకు వేసుకొని కొన్ని నీళ్ళు జల్లి కడుక్కోండి అమ్మ. ఏం కాదురమ్మా.
నీ అమ్మను అర్థం.
బొంగులో చికెన్ అయింది. టేస్ట్ చూద్దాం ఎట్లుందో.
హాయ్ అండి,
హాయ్ అండి, welcome back to Ramya Vantagadhi channel.
ఈరోజు మనం కొత్త వంటకం చేయబోతున్నాం.
అదేంటో చూద్దామా? చూడండి ఫ్రెండ్స్, bongulochicken అంటే వెదురు బొంగులు అంటారు వీటిని, ఇంగ్లీష్ లో బ్యాంబోస్ అంటారు.
bongulochicken, ఎదురు బొంగులు
ఈ రోజు దీంట్లో చికెన్ బిర్యానీ చేయబోతున్నాం.
చికెన్ లా మసాలాలు కలుపుకోబోతాం.
4-5 లవంగాలు, దాల్చిన చెక్క, ఇగో అదండి విలాచి, సాజీరా, స్టార్ పువ్వు, ఇవన్నీ వేసుకోవాలి. ఇగో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఇంకే లేదు ధనియాల పొడి, ఉప్పు ఒక చెంచాన్నర వేసుకోండి ఉప్పు, పసుపు, చికెన్ మసాలా, బ్లాక్ పెప్పర్, కొత్తిమీర, ఉల్లాకు, ఇదిగోండి స్ప్రింగ్ ఆనియన్, ఇవన్నీ వేసుకోవాలి.
గరం మసాలా,
ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. వేసారులే
చాలు చాలు, కారం వేసినావా?
వేయాలి. ఒక 2 చెంచాలు కారం వేసుకోండి.
ఇప్పుడు అన్ని మసాలాలు అన్నీ వేసుకున్నాం. ఎంత మిక్స్ చేసుకోవాలి బాగా.
వర్షం పడుతుంది, మంచిగా బొంగులో చికెను
చల్లగా గాలి, చల్లటి గాలి, వర్షం, సన్న చినుకులు.
ఈ వాతావరణానికి ఆహా.
మనం
మేము ఇక్కడ బిల్డింగ్ మీద ఉన్నాం కానీ పల్లెటూరు వంటలు చేసుకుంటున్నాం మంచిగా.
మేము పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పెరిగినాక సిటీలో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటా పిల్లలు ఇక్కడ ఉంటే ఇక ఉండి ఇక పల్లెటూరు వాతావరణం లెక్క మేము చేసుకోవాలని మాకున్నది. కానీ పల్లెటూరు పోలేము, పోతే ఒక 5-6 గంటల ప్రయాణము, ఇక పోలేక ఇక పల్లెటూరు వాతావరణం లెక్క మేము ఇక్కడ ఇట్లా చేసుకుంటున్నాం.
పైన ఇవి కూడా ఊరు నుంచి తెప్పించినాం ఫ్రెండ్స్.
ఊరు నుంచి ఇక ఈ బొంగులు తెప్పించినాం.
అసలు భలే ఉన్నాయి కదా, కలర్ వేసినట్టే ఉంది చూడండి, అసలు భలే ఉన్నాయి.
కట్టెల పొయ్యి మీద చేయట్లేదు, స్టవ్ మీదనే చేస్తాను. కట్టెల పొయ్యి మీద చేయాలి అసలు అయితే, కానీ ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టరాదుగా బిల్డింగ్ల మీద, ఇక అందుకనే స్టవ్ మీద గ్యాస్ మీదనే చేస్తాను.
చూడండి సౌండ్ ఎట్లా వస్తుందో. వావ్, కొంచెం డస్ట్ ఉంటుంది అనమాట ఇందులో, అందుకే మంచి ఫ్రెష్ కడగాలి. మనం ఇట్లా రంపంతో కోస్తారు కదా, ఆ పౌడర్ అంతా ఇందులోకి పోతుంది. ఇక అత్తమ్మ భలే వాసన వస్తుంది అత్తమ్మ, మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ మనం వీటిలలో వేసుకోవాలి బొంగులో.
చూడండి మంచిగా ఇందులో వేసేయాలి. ఆహా సౌండ్ చూడండి, అబ్బా ఇట్లా కలిపి ఇందులో వేస్తా అంటే అసలు భలే అనిపిస్తుంది.
ఇంకా పెద్ద పెద్దగా ఉండాలి బొంగులు, లావు లావు ఉండాలి, లావు ఉండాలి అన్నమాట.
అవును
లావు ఉంటే అప్పుడు వెడల్పు ఉంటుంది కాబట్టి మంచిగా ఏం వేసుకున్నా కూడా చాలా పడుతుంది అన్నట్టు.
అబ్బా ఇట్లా కలిపి ఇట్లా కలిపింది చూస్తేనే అసలు నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. కానీ పచ్చిగా తినలేం కదా.
పచ్చి కూడా తింటాం అన్నమాట.
సూపర్ చేస్తాండ్రు
వాంబు.
చూడుర్రి,
చూడండి, సూపర్ చేస్తాండ్రు.
లైక్ చేయండి, షేర్ చేయండి చెప్పు.
లైక్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి చెప్పు.
చెప్పండి.
ఓ ఇంత
అత్త కోడలు సూపర్ చేస్తుర్రు. గిన్నెలో పెడతారా అది?
కాదు, పొయ్యి మీద పెట్టి కాల్చుడే.
ఇది కాలదా?
కాలదంటుంది మరి.
ఏది ఈ పైన వరకే కాలుతుంది అంతే.
మట్టి రాయొద్దా? ఉపేంద్ర తింటదేమో మరి పెడదామంటే మరి ఏమో ఇంకా పోలేదు, అయిపోలే
అయిపోయింది ఎప్పుడో, మీరు పెట్టేదాల్సి ఉన్నది.
అంతేనా?
అయ్యో వెయిటింగ్ చేస్తుంది ఉపేంద్ర.
అవునా? అయితే పెట్టడే ఇక ఈ కానించి వండినప్పుడు అలా పెట్టే రవ్య.
ఆదివారం తప్ప.
అవునా? ఆదివారం అన్నా మళ్ళా.
ఆదివారం వండుతాం మేము.
ఏమో ఆదివారం ఇక తింటలేను అక్క.
అండ్ ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో అరిటాకు, భలే ఉంది కదా,
ఈ కట్టాలి అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇంటికి వచ్చి చెమ్ముందని అది.
ఎంత మురికిందో.
భలే ఉంది నువ్వు చేసేది, నువ్వు చేసేది భలే ఉంది, చేసుకొని తినాలే.
బాగుందా?
సూపర్ చేస్తున్నావు వంటలు.
నీ వంటలు నేను నేర్చుకోవాలి, మా కోడలికి చెప్పాలి.
అంతేనా?
మీ అత్త నీకు చెప్తుంది, మా కోడలికి నేను చెప్పాలి.
అంతే అంతే. మరి మా ఛానల్ ఫాలో అవుతున్నావా లేదా?
పాలు కావాలి, పాలు కావాలి.
చూడండి ఫ్రెండ్స్, ఆంటీ ఎట్లా మాట్లాడుతుందో సరదా సరదాగా.
మరి మాకు వచ్చే కోడలు చెప్పాలి కదా, ధనక్క చెప్పినట్టు నేను చెప్పాలి కదా.
అంతే అంతే.
అవును. ఈ బొంగులు అయితే పల్లెటూరు నుంచి తెప్పించింది, ఊరు నుంచి వాళ్ళ వదినతోని తెప్పించింది. కానీ ఇక కట్టెల పొయ్యి లేదు అత్తమ్మ, ఎట్లా వండుదాము అది ఇది అని చెప్పి అంటుంది. అంటే ఏం కాదే, గ్యాస్ పొయ్యి ఉన్నదిగా, గ్యాస్ పొయ్యి మీద కూడా చేద్దాం, దాని మీద కూడా మంచిగా అవుతుంది అని నేను అన్నా. దాని మీద చేస్తున్నాం, ఎట్లుంటుందో చేసి చూద్దాం ఈసారి. ఇది మళ్ళీసారి అయితే కట్టెల పొయ్యి మీద చేద్దాం.
సరే అత్తమ్మ, మరి స్టార్ట్ చేద్దామా?
పొయ్యి ముట్టిద్దాం.
అయ్యో సన్నగా వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్.
చల్లటి గాలి, సన్న వర్షం, చినుకులు.
ఇంకా కట్టెలు
పైన పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు దారం అయితే తడిపియాలని తడిపిన. ఇప్పుడు ఇవన్నీ యూట్యూబ్లు అవి ఇవి అని ఇవని ప్రపంచం మొత్తానికి అందరు చూస్తారు.
అట్లా
అయినోళ్ళు కానోళ్ళు అందరి లోకం మొత్తం చూస్తుంది, లోకం మొత్తం చూస్తారు.
ఓ పిచ్చోళ్ళను
ఇప్పుడు ఇన్నట్టు ఇప్పుడు అప్పుడు చూద్దామన్నా టీవీలు లేవు, సినిమాకి పోయేది, ఎక్కడనో డ్రామాలకు పోయేది. ఆ ఊర్లో వదిలిపెట్టి పల్లెటూరు నుంచి సిటీకి పోయి సినిమా చూసేటోళ్ళం. ఇప్పుడు అవన్నీ లేవు. అమ్మో ఎక్కడెక్కడోళ్ళు ఏడాడోళ్ళు మొత్తం అందరు టీవీలలో పట్టడం, టీవీలలో చూడటం. ఇప్పుడు మనం బిర్యానీ చేసుకోబోతున్నాం. మళ్ళీ బొంగులో బిర్యానీ, మళ్ళీ బొంగులో బిర్యాని ఇప్పుడు ఇది.
అది బొంగులోనే పెడతావా? నాకు వేరే చెప్పమని మరి. ఓ ఇప్పుడు ఎంతో స్టైల్ గా బ్యాంబో బ్యాంబో అంటారు కానీ
వీళ్ళు అన్నయ్యమ్మా. మరి మేము బొంగులో బిర్యానీ అంటామమ్మా, మరి మాకు అంతే వచ్చు.
బొంగులో బిర్యానీ
ఫస్ట్ నిమ్మకాయ పిండుదాం.
మీ అమ్మగారు రసం వచ్చిందని చెప్ప.
రెండు చెంచాల ఉప్పు
వేయాలి 2 చెంచాలు.
కలిపే, అంతగా కలుపుతాం. పుదీనా, అల్లమేనా అత్తమ్మా?
వేయి వేయి
ఎంత చెంచాడైనా? ఓకేనా? పసుపు
వేయి కొంచెం.
ఇగో నెయ్యి,
అప్పుడే నువ్వు కారం ఉప్పు
ఉప్పు కారం ఎయ్.
3 చెంచాలు కారం. చాలా చాలా.
రాకేసు కట్టె మండుతుంది.
నువ్వు ఇక ఇటు పట్టుకోరమ్మా, అటు పట్టుకో.
ఆగండి ఆగు. ఉల్లిగడ్డ వేయమ్మా.
ఉల్లిగడ్డ, ఇంకా పచ్చిమిర్చి,
ఆనియన్ ఆనియన్, పచ్చిమిరపకాయలు,
బిర్యానీ ఆకు,
బిర్యానీ ఆకు,
ఉల్లిగడ్డ ఇంకేనా? ఇగో చికెన్ మసాలా. ఏ ఫోను దూరం పెట్టు.
గరం మసాలా.
మంట తగ్గి మొత్తం వద్దంటుంది,
అవును బంద్ అయిందా?
బంద్ చేసింది కదా.
ఇగో సాజీరా, బిర్యానీ మసాలా మొత్తం వేసి పక్కకు పెట్టాలంట. చాలా
నీళ్ళు వేయరు,
వేద్దా?
చాలు.
మళ్ళీ నీళ్ళు పోతారు కానీ నీళ్ళు పెరుగు
చాలు.
ఓయ్ బాల్ గరం మసాలా, ఓయ్ బాల్ గరం మసాలా.
రైస్ వేసుకున్నాం లో చికెన్లో. వర్షం పడుతుంది ఇప్పుడు. మేము మంచిగా వేడివేడిగా బిర్యానీ చేస్తున్నాం. bongulochicken, బొంగులో బిర్యానీ చేస్తున్నాం వేడివేడిగా.
తాగేటప్పుడు
ఇక ఇందులో వాటర్ కూడా పోసుకోవచ్చు ఫ్రెండ్స్.
అయిపోయిందా?
నేను పోసుకుంటాను చూడండి.
ఇంత లీకేజ్ కూడా లేదు.
ఇంత లీకేజ్ లేదు అసలు, మంచిగా.
ఉండదుగా, బొంగులలో నీళ్ళు పోసుకొని కోయోళ్ళు తాగుతారుగా. స్టవ్ బంద్ చేసిన ఈ దింపుకుందాం పొయ్యి మీద బొంగులు.
ఫ్రెండ్స్ ఇది కూడా.
వద్దు.
అన్ని కలుపుకున్నాం, మసాలాలు, బియ్యం, చికెన్ అన్ని కలిపినాం. కలిపి బొంగుల పెట్టేసినాం. పెట్టేసి వాటికి మంచిగా మైదా పిండిగా పెట్టి అది అటాకేసి కట్టి టైట్గా పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇక ఒక అర్ధ గంటలో అవుతుంది.
ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకోవాలి.
తిప్పుకోకపోతే అంతే సంగతి.
మరి
మళ్ళా
ఇది ఇట్లా మాడినా అట్లా నల్లగా అయిపోయినా కానీ అది మాత్రం పగలదు అనమాట.
వెనక నుంచి
అంతా ఇట్లా పీస్ పీస్ ఉంటది, ఏం కాదు. మధ్యలోకైతే అసలు ఇరగదు.
చెప్తుంది.
ఇది ఏమన్నా బొక్కుందా నీకు ఇక్కడ దీంట్లో ఎత్తుంది?
అసలు కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా భలే ఉంటది. కాకపోతే మనకి ఇక్కడ ఈ సిటీలో అవన్నీ వీలు కావు కదా.
అది ఆవిరి అనేది వాటి నుంచి వస్తుంది, కర్ర నుంచి వస్తుంది బయటకి.
చూడండి ఈ కర్ర నుంచి ఎట్లా వస్తున్నాయో వాటర్.
సైడ్ తిప్పు.
అత్తమ్మ, ఈ చెట్టు ఆకులు మనం సమ్మక్క సారక్క పెట్టిన రోజు కూడా పెడతాం కదా, దేవుని పెట్టినప్పుడు కంపల్సరీ.
పెడతాము. మనకి అవి లేనిది దేవుణ్ణి పెట్టాం మనం. సమ్మక్క తల్లికి మనం ఇంట్లో ఇళ్ళలో పెట్టుకునేదైతే తప్పకుండా ఆకు తీసుకొచ్చి ఆమెకి పెట్టితేనే ఆమెకి ఇష్టం బాగా.
అవును.
ఎదురు బొంగులు అంటే ఎదురు చెట్లన్నా ఎదురు బేడాల కింద ఆడే తల్లి ఆమె తల్లి ఆడేది. ఆమెకు అవి అంటే ఇష్టం బాగా. అది పెట్టాలి, యాపాకు పెట్టాలి. ఈ ఎదురు బొంగులు అయితే మాత్రం కంపల్సరీ ఉండాలి.
ఆకులు ఎదురాకులు.
మనం ఎక్కడనైనా ఈ సిటీలనైనా మనం ఎక్కడెక్కడ ఎతికి తీసుకొచ్చి ఆ ఎదురాకులు తెచ్చి పెట్టే పూజ చేసుకుంటాం.
అవును.
ఏ ఎదురాకు లేని మనం పూజ చేయం.
అంటే వాళ్ళకి అవి ఇష్టమేమో.
బాగా ఇష్టం ఆమె ఎదురు అసలు.
అసలు ఏంది ఇంత కదా చూడు, వామ్మో ఇంతసేపు వేడి
గిన్నెల కన్నా మంచిగా ఉడుకుతుంది కొత్త కొత్త.
అన్నం కూడా ఉడుకుతుంది.
అన్నం ఉడుకుతుంది.
అన్నం కూడా ఉడికింది.
చాలా గ్రేట్ అసలుకి.
Wow super.
అగోదురా అన్నం మెతుకులు ఉడికింది.
పైన ఇది మాడినట్టే ఉంది కానీ మళ్ళీ లోపల అది ఎట్లున్నది అట్లనే ఉంది కదా.
అవును.
ఇది ఎక్కువ ఎక్కడంటే అరకు సైడు, పల్లెటూర్ల సైడు బాగా చేస్తా ఉంటారు కదా, అక్కడ చూసినాం చాలా సార్లు మేము కూడా. మా ఊర్లో అయితే మేము చాలా సార్లు చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడ సిటీలో కట్టెల పొయ్యి పెట్టడం చాలా కష్టం కదా, ఇక స్టవ్ మీద ట్రై చేద్దామని చేసినాము. చూద్దాం ఎట్లా వస్తుందో, చూసి టేస్ట్ చూసి చెప్తాం.
ఈ bongulochicken అరకు సైడ్, పల్లెటూర్ల సైడ్, రోడ్ల పక్కన టిఫిన్ బండ్లలో ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లాంటి దగ్గర
ఇది మధ్యలో తీసి ఇటు పెడదాం అత్తమ్మ, ఇది అటు పెడదామా? ఇది బాగా కాలిపోయింది, ఇది కాలే. టిఫిన్ బండ్లు అంట ఫ్రెండ్స్, ఇట్లుంటది ఈమెతోటి తలకాయ నొప్పి.
టిఫిన్ పనిలేదురా.
టిఫిన్ బండ్లు అంట, టిఫిన్ బండ్లు అంటే
అంటే చిన్న చిన్న
అంటే అటు బీచ్ పక్కన, బీచ్ పక్కన
బండ్ల మీద పెడతారు.
ఆహా, అయ్యో సారీ మిస్టేక్.
ఇట్లానే చేస్తారు అక్కడ వైజాగ్ బీచ్ దగ్గర. వైజాగ్ బీచ్ దగ్గర బండి పెట్టి చేస్తారు కదా,
ఏం కరెక్ట్.
అవునవును కరెక్టే
బండ్ల మీదనే చేస్తారు. అమ్ములు అన్నది కరెక్టే ఫ్రెండ్స్.
కరెక్టే కరెక్టే,
చెప్పు.
అట్లా సైడ్లలో పెట్టి అమ్ముతా ఉంటారు. మా అమ్మమ్మ వాళ్ళు ఊర్లో ఉన్నప్పుడు చాలా మంచిగా ఇట్లా బొంగులు తీసుకొచ్చి కట్టెల పొయ్యి మీద పెట్టి మంచిగా చేసేటోళ్ళు. ఇప్పుడు మళ్ళీ అది చేస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. తినడానికి రెడీ కూర్చున్నాము.
అదే ఫీలింగ్ వస్తుంది. అయినా కదా ఇవాళ అమ్ములు మంచిగా వర్షం పడుతుంది
అవును, పల్లెటూరు లెక్కనే ఉంది. ఎలా ఆ వాసన ఇది బాగా భలే ఉంది అసలు.
కాదు, వెదర్ కూడా బాగుంది ఇవాళ అసలు.
స్మెల్ మాత్రము అదిరిపోతుంది నాకు. ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా, ప్లేట్లు వేసేసుకొని తినేద్దామా అన్నట్టుంది.
అవును ఉడుకుతుంది.
వేడి వేడిగా చికెన్ బిర్యానీ, chickencurry ready అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాం ఎట్లున్నదో.
ఫస్ట్ యాక్టింగ్ చేస్తా.
ఇదేనా?
అమ్ములు సేవ్ చేసింది. అమ్ములు
శంకర్లు.
ఇప్పుడు
ఇక
ఇప్పుడు మంచిగా అరిటాకు వేసుకున్నాం. కడగండి కొంచెం నీళ్ళు పోసి.
కడుగుదాం.
ఆట కదే.
ఇప్పుడు bongulochicken రెడీ అయింది. ఇప్పుడు అరిటాకు వేసుకుందాము. అరిటాకు వేసుకొని కొన్ని నీళ్ళు చల్లి కడుక్కోండి అమ్మ. ఏం కాదురమ్మా, అరిటాకు మీద నీళ్ళు చల్లు అమ్మ.
కడుక్కోండి ఫ్రెండ్స్.
ఆల్రెడీ కడిగినాం, కానీ ఫస్ట్ మనం తినేటప్పుడు కడగాలి.
మళ్ళీ ఒకసారి
తిని చూసి మీకు చెప్తాం.
చెప్తాం. పెద్ద ముక్కే ఏరుకుంది ఫ్రెండ్స్ అమలు కదా, టేస్ట్ చూసి చెప్తాం ఎట్లదా. బా భలే ఉడికింది అసలు.
బాగుంటుంది మంచిగా,
సూపర్ ఉంది, చాలా బాగుంది.
చూడండి,
మస్తుంది, చాలా బాగుంది.
అబ్బా
మీరు కూడా చేసుకొని,
అసలు భలే ఉడికింది.
అమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటుందో.
మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా పని రిస్కే ఉంటుంది, రిస్క్ ఉన్నా చేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది బాగా,
నీళ్ళేమన్నా
టేస్టీగా ఉంటుంది బాగా.
నీళ్ళేమన్నా మనము
ముక్కలు ఇంకా బొక్క బయటకు వెళ్ళింది.
కాదు గిన్నెలలో వండుకున్నా ఎంత మంచిగా ఉడకదు కదా, అసలు భలే ఉడికింది మస్తు.
ఉండదు, ఏం కాదు,
ఇట్లా అనుకోండి, ఎవరి ఎవరు వాళ్ళు ఎవరు బాగా వాళ్ళదే, దొరికినంత దోసుకో.
దొరికిందంటే
అదే వచ్చాయి.
మొత్తం అన్నీ
మళ్ళీ గుర్తుగా
అసలు నిజంగా.
మస్తు ఉడికింది,
నువ్వు ముక్కేసుకో.
టేస్ట్ సూపర్ ఉంది. ఇలా పెట్ట సూపర్ ఉంది. ఇలా పెట్ట.
ఇప్పుడు వీడియో తీయగా మంచిగా చెప్తాం మేమైతే. ఇక ఏ చెప్తాం, నువ్వు తినేటప్పుడు చూడు.
ఇంకేం చెప్తారు?
ముక్కలు ఎన్నేసుకునేది అమ్ములు, ఇప్పుడు ముక్కలు ఎన్నేసుకునేది అమ్ములు తీయి.
తింటున్నాం.
చాలా చాలా బాగుంది. మీరు కూడా కాకపోతే కొద్దిగా రిస్క్ ఉంటుంది, చేసుకోండి, తిని చూడండి, చాలా బాగుంది.
ఏ అమ్మలు కాల్చే కాదు.
ఓ ఇది చూడు, ఇది బొంగు కర్రది, బొంగు కర్రది.
కానీ బాగుంటుంది కొంచెం, పర్వాలే, మెత్తగా మంచిగా ఉడికింది, నోటేసుకుంటే కర్రీ పెట్టేట్టు చాలా బాగుంది.
వదినకి బొగ్గు కలర్ వచ్చింది ఫ్రెండ్స్.
మండి బిర్యానీ కూడా చేద్దాం వస్తాం ఒకరోజు.
చేద్దాం.
ఇప్పుడు 31st నాటుకోండి కోద్దాం ఇక.
కారం ఉంది ఫ్రెండ్స్,
ఇది మాత్రం అదిరిపోయింది అసలు, అన్ని భలే కుదిరినాయి కదా,
అవును,
సూపర్ ఉంది అసలు.
ఉప్పు కారం. నాకు ఇందులో నచ్చింది ఏంటంటే అసలు ముక్క మంచిగా ఇట్లా ఉడికింది కదా,
చాలా బాగా ఉడికింది,
ఇలాంటి ఇలా వచ్చేసి
ఇంత బాగా.
మెత్తగా మంచిగా ఉడికింది,
ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. వీడియో చూడండి, మీరు కూడా చేసుకోండి. ఈ ఎట్టుంది టేస్ట్ అనేది మేము తిన్నాక చెప్తున్నాం కాబట్టి చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని తిని చూసి పర్వాలేదు మీరు మంచిగా చేసారని మీరు కూడా అనుకోవాలి.
కామెంట్ చేయండి, మాకు
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.
నెక్స్ట్ ఇంకో వీడియో తోటి మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్.
రమ్యకి ముక్కిచ్చేయండి.
చూడండి ఫ్రెండ్స్, డబ్బుకుంటుంది.
బాబుల ముఖం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
మళ్ళీ మంచి వంటతోని మీ ముందుకు వస్తాము.
బాయ్.
రెడీగా ఉండండి.